Welcome to nine T V news. హైదరాబాద్ అరణ్య భవన్లో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగిందని తెలిపారు. దాదాపు రెండు వందల మంది మహిళలు ఆన- ఆనందంగా బతుకమ్మ ఆడుతూ సంబరాలు చేశారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి అన్నదానం చేశామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా టీఎన్జీఓఎస్ రాష్ట్ర అధ్యక్షులు మారం జగదీశ్వర్, టీఎన్జీఓ పీసీఎస్ అధ్యక్షులు రమాకాంత్, ఆర్గనైజింగ్ సెక్రటరీ ఉమారాణి, సునీతారాణి, శ్రీనివాస్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమస్తే అండి, నా పేరు ఉమారాణి. మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అరణ్య భవన్ హెడ్ ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాము. ప్రతిసారి ఈ ఈ సంవత్సరం కూడా మేము బతుకమ్మ చాలా గ్రాండ్గా చేసుకుంటున్నాము. అలాగే ఇది నవరాత్రులు కూడా మా దగ్గర చాలా బాగా జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ బాగా జరుగుతుంది. ప్రతిసారి ఈ ఈ ఆరో రోజు బతుకమ్మ, ఈరోజు బతుకమ్మ పండగ సంబరాలు చాలా
బోనాలు ఘనంగా జరుగుతుంది, అత్యంత వైభవంగా.
చాలా మేము అమ్మవారిని కూడా ప్రతిష్ట చేసుకుంటాము. నైన్ డేస్ బాగా జరుగుతుంది మా అరణ్య భవన్లో. Okay, thank you.
ఎంతమంది మహిళలు పాల్గొన్నారు ఈరోజు?
మే ఈరోజు ఎంతమంది,
ఒక మూడు వందలు
ఎంతమంది?
వన్ టెన్ మెంబర్స్ ఉన్నారు లేడీస్. వాళ్ళందరూ కూడా ఏలేరా త్రీ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు.
ఎక్కువనే ఉన్నారు, మూడు వందలు.
నా పేరు శ్రీనివాస్, నేను state general secretary drivers association. ఈ ప్రతి సంవత్సరం మేము నవరాత్రుల ప్రోగ్రాము ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటాము. ఈరోజు మా అక్క చెల్లెలు అందరూ అందరు కలిసి ఈరోజు మంచి సక్సెస్గా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఇంకోటి ఏంటంటే అన్నదాన కార్యక్రమం అయింది. మా పీసీఎఫ్ గారు, డోబిరాలు గారు, హెడ్ ఆఫ్ the boss, మళ్ళా మన సీనియర్ ఆఫీసర్స్ అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసిండ్రు. ఎవ్రీ ఇయర్ మేము ఇట్లనే చేసుకుంటుంటాం. నవరాత్రులు ప్రోగ్రాం అందరు పాటలు పాడుకుంటూ మంచిగా హ్యాపీగా ఒక ఊరు వాతావరణం లాగా చేస్తూ ఉంటాం కార్యక్రమం. టీఎన్జిఎస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అన్ని అసోసియేషన్లు జేసీఐ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తాం. Thank you.
ఏం చేస్తాను చెప్పినావు కదా.
సునీతారాణి అండి, నేను అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను ఇక్కడ. చాలా సంవత్సరాల నుంచి మేము గ్రాండ్గా సక్సెస్ చేస్తాము ఈ బతుకమ్మది. ఇప్పుడు ఇది ఆరో రోజు. మా దగ్గర అమ్మవారిని స్థాపించి చాలా గ్రాండ్గా అందరు అన్నదాన కార్యక్రమాలు, రోజు ప్రసాదాలు అవన్నీ జరుగుతాయి. చాలా సక్సెస్గా చాలామంది వచ్చి మా కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అసోసియేషన్ లీడర్స్ కూడా వచ్చారు మా దగ్గరికి, జేఏసీ చైర్మన్లు అందరు వచ్చారు. ఈరోజు చాలా గ్రాండ్గా సక్సెస్ అయింది.
నా పేరు రమాకాంత్, నేను T N G Os union P C F unit unit president. ఈరోజు ప్రతి సంవత్సరం లాగానే బతుకమ్మ సంబరాలు, అలాగే అలాగే నవరాత్రి సంబరాలు మన అందరు అక్క చెల్లెళ్ళు బాగా అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
ఒక్క నిమిషం చేస్తున్నాను, ఒక్క నిమిషం.
Thank you.